హాయ్ ఫ్రెండ్స్, సీలింగ్ ఫ్యాన్కి బేరింగ్లు ఏవి వస్తాయని కొంతమంది అడగటం జరుగుతుంది. వాళ్ళ కోసమని వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళకి వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఈ six two zero one bearing వస్తుంది. ఇంకొకటి ఏంటంటే six two zero two bearing వస్తుంది. ఈ రెండు ఇందులో ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడిట్లో ఏది బెస్ట్ అని అడుగుతున్నారు. బెస్ట్ అనేది వీటి గురించి నేను వివరిస్తాను. ఇవి లో కాస్ట్ తక్కువ ఉంటాయి, ప్లస్ యావరేజ్ బేరింగ్లు అనమాట. ఇవి యావరేజ్గా నడుస్తాయి, మరీ చెత్త అయితే కాదు, చైనా బేరింగ్లు అయితే కాదు, బెటర్గా ఉంటాయి. దీని తర్వాత విఎల్హెచ్ అని ఉంటుంది, అది ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. ఇంకా ఇవైతే medium quality H C H medium quality బేరింగ్లు వస్తాయి. ఇవి బేరింగ్లు మీడియం క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఇందులో కూడా రబ్బర్ సీల్ అని ఉంటాయి, అవి అయితే బాగోవు. ఐరన్ సీల్ బాగుంటుంది. ఇవి డబల్ జెడ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా హై క్వాలిటీ ఏంటని అడగొచ్చు. ఇవైతే హై క్వాలిటీ, కాస్ట్ కూడా చాలా తేడా ఉంటుంది. వీటికి వీటికి డబుల్ ఉంటుంది కాస్ట్ కూడా. ఇవైతే బెటర్ అనమాట. ఎన్బిసి కంపెనీ, టాటా ఒకటి. ఇవి ఒరిజినల్ దొరికితే చాలా బెటర్గా ఉంటుంది. ఫ్యాన్లు కూడా మంచిగా నడుస్తాయి. ఈ ఫ్యాన్లకు వచ్చేసి ఈ ఫ్యాన్కి ఇవే బేరింగ్లు వస్తాయి, వేరే బేరింగ్లు రావు ఫ్రెండ్స్. Thank you. జై.